ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం. ఈ 6వ అధ్యాయంలో యెషయా యొక్క పిలుపును మనం చూస్తాం. యెషయా యొక్క పిలుపు. ఈ అధ్యాయంలో దైవ దర్శనం యెషయా పొందాడు. తన పాపాన్ని గ్రహించారు. దేవుని పిలుపును పొంది నిరీక్షణతో సాగారు. ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. మొదటి 4 వచనాల్లో మనం చూస్తే దైవ దర్శనాన్ని పొందిన యెషయా మనకు కనిపిస్తాడు. మొదటి వచనం, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునకు ముందు సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. రాజైన ఉజ్జియా మృతి చెందిన సంవత్సరంలో ఈ దర్శనం వచ్చింది. అంటే ఉజ్జియా పరిపాలనా కాలంలోనే యెషయా గారు ప్రవచించడం మొదలుపెట్టారు. బహుశా మొదటి 5 అధ్యాయాల్లోని ప్రవచనాలు ఉజ్జియా ఏలుబడిలో వచ్చి ఉంటాయి. యెషయా గారు యూదావారి పాపాన్ని చూచి తాను ప్రవక్తగా పవిత్రుడు అనుకుని వారిపై మండిపడ్డాడు. ఇప్పుడు తాను కూడా ఆ పాపం యొక్క ప్రభావంలోనికి వచ్చినట్లు గుర్తించాడు. అందుకే నేను అపవిత్రమైన పెదవులు గలవాడును అని తెలుసుకున్నాడు. మానవ మాతృలైన వారు ఎంతటి ఉన్నత స్థాయికి వచ్చినా దేవుని పరిశుద్ధతను, ఆయన పరిశుద్ధ సన్నిధిని చూసినప్పుడు తమ అల్పత్వాన్ని, తమ పాపాన్ని వారు గుర్తిస్తారు. దేవుని పరిశుద్ధతతో పోలిస్తే మన స్థితి ఎంత ఘోరమైనదో, మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో మనకు అర్థమవుతుంది.
యూదావారు తమ పాప స్థితి నుండి తిరిగి ఆధ్యాత్మిక స్థితిలోనికి రావాలనేది యెషయా యొక్క ఉద్దేశం. యెషయా ఎవరిని చూశాడు? ప్రభువును చూశాడు. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అని, ఆయన రాజు అని అంటున్నాడు. మూడో వచనం మనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉంది. ఐదవ వచనంలో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడును, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అంటున్నాడు. యెషయా గారు యేసుక్రీస్తు మహిమను చూసినట్లు మనం సువార్తల్లో చదువుతాం. శరీరము దాల్చక ముందు యేసుక్రీస్తు మహిమను చూశాడు. తండ్రి అయిన దేవుణ్ణి ఎంతవరకు ఎవ్వరూ చూడలేదు. తండ్రి అయిన దేవుణ్ణి ఎంతవరకు ఎవ్వరూ చూడలేదు. నిర్గమకాండం 33వ అధ్యాయం 20వ వచనం. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక.
యోహాను మొదటి పత్రిక 4:12. ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు, ఎందుకంటే ఆయన అదృశ్యుడు. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం చదివితే, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. ఆ అదృశ్య దేవుని స్వరూపే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అదృశ్య దేవుని స్వరూపి. అందుకే కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో చదువుతాం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కాబట్టి యెషయా భక్తుడు, అలాగే యెహెజ్కేలు భక్తుడు, దానియేలు భక్తుడు, ఇలాంటి వారు దేవుని స్వరూపమైన యేసుక్రీస్తును మాత్రమే చూశారు. యెషయా ఆ దర్శనాన్ని దేవాలయంలో చూశాడు. యిర్మీయా ప్రవక్త వలె, యెహెజ్కేలు ప్రవక్త వలె యెషయా యాజక వంశానికి చెందినవాడు కాదు, రాజ కుటుంబానికి చెందినవాడు. యాజక కుటుంబానికి చెందిన వాళ్ళు తప్ప దేవాలయంలోనికి ప్రవేశించడానికి ఎవరికి అవకాశం లేదు. బహుశా ఈయన ఆరాధన చేయడానికి వచ్చి ఉండాలి, లేకపోతే యెహెజ్కేలు గారు ఎలాగైతే ఆత్మవశుడై కొనుపోబడ్డాడో అలాగైనా కొనుపోబడి ఉండాలి. ఈ దర్శనంలో యెషయా గారు సింహాసనాసీనుడైనటువంటి ప్రభువును చూశాడు, సెరాపులను చూశాడు. దేవుని పిలుపుకు స్పందించినప్పుడు యూదావారి అంధత్వం ఎంతకాలం ఉంటుంది అని యెషయా గారు అడుగుతారు. అందుకే 11వ వచనంలో నివాసులు లేక పట్టణములు, మనుషులు లేక ఇండ్లు పాడయ్యే వరకు, దేశం బొత్తిగా బీడైపోయే వరకు అని ప్రభు జవాబిచ్చారు. అయితే పరిశుద్ధమైన చిగురు దానిలోంచి పుడుతుంది అని మనం చదువుతాం. కాబట్టి ఈ దర్శనం ఉజ్జియా రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున, అంటే క్రీస్తు పూర్వం 739వ సంవత్సరంలో కలిగింది.
ఈ లోక రాజుకు పరలోక రాజుకు ఉన్న వ్యత్యాసాన్ని భక్తుడు ఈ అధ్యాయంలో చూపిస్తున్నాడు. భూలోకంలో ఉండే రాజులు వస్తారు, పోతారు, కానీ పరలోక రాజు నిత్యము ఉంటాడు. యూదా పండితుల అభిప్రాయం ప్రకారం ఉజ్జియా మరణశయ్యపై కుష్టి వ్యాధితో పడి ఉన్నప్పుడు ఈ దర్శనం వచ్చి ఉంటుంది. 52 సంవత్సరాల సుసంపన్నమైన ఉజ్జియా పరిపాలనలో చాలామంది యూదులు దేవుని నుండి దూరమై పాపంలో పడిపోయారు. దేవుని నుండి దూరమై పాపంలో పడిపోయారు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 26వ అధ్యాయం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం అండి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 26వ అధ్యాయం మొదటి 5 వచనాలు. అంతటా యూదా జనులందరూ 16 ఏండ్ల వాడైన ఉజ్జియాను తీసుకొని అతనికి తండ్రి అయిన అమజ్యాకు బదులుగా రాజుగా నియమించారు. అతడు ఏలతును కట్టించి రాజుకు తన తండ్రి అతని పితరులతో కూడా నిద్రించిన తర్వాత అది యూదా వారికి వచ్చినట్లు చేశాను. ఉజ్జియా ఏలుబడి ఏలును ఆరంభించినప్పుడు 16 ఏండ్ల వాడే యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతడి తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకోల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. రాజుల రెండవ గ్రంథం 15వ అధ్యాయం మొదటి 4 వచనాలు. ఇశ్రాయేలు రాజైన యెరోబాము ఏలుబడిలో 23వ సంవత్సరం మందు యూదా రాజైన అమజ్యా కుమారుడైన అజర్యా ఏలనారంభించాను. అతడు 16 ఏండ్ల వాడై ఏలనారంభించి యెరూషలేమునందు 52 సంవత్సరములు రాజుగా ఉండెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలైన యెకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి నీతి ప్రవర్తన గలవాడై ప్రవర్తించెను. ఉన్నత స్థలములను మాత్రం కొట్టివేయలేదు. ఉన్నత స్థలమునందు జనులు ఇంకను బలులు అర్పించుచు ధూపము వేయుచు ఉండిరి. ఈ ఉజ్జియా అజర్యా అని కూడా పిలువబడ్డాడు.
దేవుడు పరిశుద్ధుడు, కానీ ఉజ్జియా అవిధేయుడై దేవాలయంలోనికి ప్రవేశించాడు ధూపం వేయడానికి. ధూపం వేసే పని యాజకులదే, రాజులది కాదు. కానీ ఇతడు రాజు అనే గర్వంతో ఎవరేం చేస్తారో, నన్ను ఎవరు అడ్డుకుంటారని దేవాలయంలోనికి ప్రవేశించాడు. ఆ పాపానికి గాను కుష్టి వ్యాధితో మొత్తబడ్డాడు. దాంతో ధర్మశాస్త్ర ప్రకారం అతడు అపవిత్రుడైపోయాడు. యెషయా మాత్రం పాపం విషయం సున్నితంగా స్పందించి తాను తనతో ఉన్నవారు అపవిత్రులైన పెదవులు గలవారు అని ఒప్పుకున్నాడు. ఉజ్జియా దేవాలయం నుంచి దూరపరచబడ్డాడు, కానీ యెషయా పవిత్రుడిగా జీవించాడు కాబట్టి దేవాలయంలోనికి చేర్చబడ్డాడు. అందుకే 6వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకుంటుంది. దేవుని గూర్చిన మూడు విషయాలు యెషయా గారు ఇక్కడ గమనించారు. ఒకటి, సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉన్నాడు. 2, అత్యున్నతంగా హెచ్చింపబడ్డాడు. 3, ఆయన చొక్కాయి అంచులు దేవాలయాన్ని నిండుకున్నాయి. యెరూషలేము దేవాలయంలో దేవుని సన్నిధి రెండు కెరూబుల మధ్య ఉన్నటువంటి మందసం పైన, కరుణాపీఠం పైన ఉండేది. అందుకేనేమో కొంతమంది ఇశ్రాయేలీలు దేవుని తక్కువ పరిమాణం గలవారుగా అపోహపడ్డారు. కానీ దేవాలయ ప్రతిష్ఠ విషయంలో సొలొమోను అంటాడు, రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 27వ వచనం, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగ పట్టును అంటాడు. ఆకాశ మహాకాశములు సైతం ఆయన పట్టజాలవు. ఈ లోకంలో మందసం ఉండినటువంటి గుడారం కానీ, మందసం ఉన్నటువంటి దేవాలయం కానీ, పరలోకంలో ఉన్నటువంటి దేవుని సన్నిధి యొక్క చిన్నపాటి నకలు అనమాట, జిరాక్స్.
అందుకే యెషయా గారు దేవుని సన్నిధిని మందసం పైన, కరుణాపీఠం పైన కాదు కానీ అత్యున్నతమైన సింహాసనం అందు ఆసీనుడై ఉండుట చూశాడు. దాదాపు 150 సంవత్సరాల తర్వాత యెహెజ్కేలు కూడా అలాంటి అనుభవమే కలిగింది. దేవుడు ఒక గొప్ప రథసింహాసనం అనేటువంటి కెరూబులచే తీసుకుని పోబడుతున్నట్లుగా యెహెజ్కేలు గారు చూస్తాడు. యెషయా దేవుణ్ణి సింహాసనంపై చూడడం వల్ల ఆయనే ఇశ్రాయేలీల యొక్క నిజమైన రాజు అని యెషయా గారు తెలుసుకున్నాడు. దేవుడు అత్యున్నతంగా హెచ్చించబడడం దేశంలో ఉన్నటువంటి ఆయనకున్న స్థానాన్ని సూచిస్తా ఉంది. వారి కొరకు త్వరపడి రమ్మని యూదావారు కోరుకునేవారు. 5వ అధ్యాయం 19వ వచనంలో మనం చదివితే, యెషయా గ్రంథం 5:19, ఆయనను త్వరపడనిమ్ము, మేము ఆయన కార్యమును చూచునట్లు ఆయన దానిని వెంటనే చేయనిమ్ము. అంటే వాళ్ళు ఏమని కోరుకున్నారు? త్వరపడి రమ్మని కోరుకున్నారు. అందుకే ఆయన అత్యున్నత సింహాసనంపై వచ్చేసాడు. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉండుట ఆయన రాజరికపు టీవీని సూచిస్తా ఉంది. యూదులు తమ తమ మత విశ్వాసాలను ఆచారాలకు పరిమితం చేయడం దేవునికి ఇష్టం లేదు. కానీ వాళ్ళు ఆ దేవాలయంలో ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని కోరాడు. అందుకే మొదటి అధ్యాయంలో చూస్తాం, 11వ వచనం నుంచి చూస్తే, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థం, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దానిని ఇకను తేకుడే.
అమావాస్యయు విశ్రాంతి దినమును సమాజకోట ప్రకటనము జరుగుచున్నవి. పాపులు గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేనోర్చజాలను. మీ అమావాస్య ఉత్సవములను నియామక కాలములను నాకు హేయములు, అవి నాకు బాధాకరములు, వాటిని సహింపలేక విసిగి ఉన్నాను. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మిమ్మల్ని మీరు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి. మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగించండి. కీడు చేయటం మానండి, మేలు చేయడం నేర్చుకోండి. న్యాయాన్ని జాగ్రత్తగా విచారించండి. హింసింపబడి వారిని విడిపించండి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చండి. విధవరాలి పక్షంగా వాదించండి. దేవాలయంలో వారు ఆచారాలకు పరిమితం అయిపోవడం దేవునికి ఇష్టం లేదు. కానీ వారు దేవాలయంలో ఆత్మతో సత్యంతో ఆరాధించాలని కోరారు. దేవాలయపు బలులు ఆయన నీతికి నిబంధనకు అద్దం పడతాయి. ఇంకా మనం చూస్తే మన భాగంలో 2వ వచనం నుంచి 4వ వచనం వరకు ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నవి. సెరాపులు నిలిచి ఉండే వారు మహాదూతలు అన్నమాట. సెరాపులు అంటే అగ్నిమయమైన జీవులు అని అర్థం. యెహెజ్కేలు వారిని అగ్నిజీవులుగానే చూశాడు. ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పులతోనూ దివిటీలతోనూ సమానములు. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనంలో చూస్తాం. ఆ అగ్ని జీవుల మధ్య ఇటు అటు వ్యాపించింది. ఆ అగ్ని అతి కాంతివంతంగా ఉండెను. అగ్నిలో నుండి మెరుపులు బయలుదేరుచుండెను. కాబట్టి సెరాపులు అంటే అగ్నిమయమైన జీవులు. సెరాపులకు 6 రెక్కలు ఉన్నాయి. 2 రెక్కలతో తమ ముఖాన్ని, 2 రెక్కలతో తమ కాళ్లను కప్పుకుంటూ రెండింటితో ఎగురుతున్నారు. ఈ 2వ వచనంలో మనం చదువుతాం, యెషయా గ్రంథం 5:2లో, యెహెజ్కేలు గ్రంథంలో కూడా చదువుతాం. ఇలాంటి దర్శనాన్నే యెహెజ్కేలు చూశాడు, శిష్యుడైన యోహాను చూశాడు. ప్రకటన గ్రంథం 4లో మనం చదువుతాం. వారు రెక్కలతో తమ శరీరాన్ని కప్పుకోవడం వారి నమ్రతకు సూచన. దేవుని ఎదుట వారు వారి అల్పత్వాన్ని ప్రకటిస్తున్నారు. 2 రెక్కలతో ఎగరడం వారి సేవకు సూచన అన్నమాట. ఈ విధంగా వాళ్ళు వినయంగా దేవుని ఆరాధించడం, అదే సమయంలో జీవించడం చూపిస్తూ ఉంది. అందుకే యెహెజ్కేలు వాటిని కెరూబులు అని పిలిచాడు.
సెరాపులు ఏమని ప్రకటిస్తున్నాయి? 3వ వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉంది అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. సెరాపులు ఎప్పుడూ పాపము చేయని పరిశుద్ధులు అన్నమాట. అటువంటి వారు దేవుని చూసినప్పుడు వారికంటే అత్యంత పరిశుద్ధుడైనటువంటి దేవుని చూస్తారు. కాబట్టి ఆయన పరిపూర్ణ పరిశుద్ధతను ప్రకటిస్తూ 3 సార్లు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటున్నారు. హెబ్రీ సాంప్రదాయం ప్రకారం దేన్నైనా వారు గట్టిగా నొక్కి చెప్పాలంటే 3 సార్లు చెబుతారు. దేన్నైనా గట్టిగా నొక్కి చెప్పాలంటే. సెరాపులు సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని ప్రకటించారు. యూదులు దేవుని మహిమ వారి దేశానికే పరిమితమైంది అనుకున్నారు. కానీ దేవుడు సమస్త భూమి నాదే కదా అని వారితో అంటున్నాడు. ఇస్రాయేలీలు వారు పొందిన వెలుగును యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధ జనముగా ఉండి అందరికీ ఆ వెలుగును అందజేయాలనేది దేవుని యొక్క కోరిక. అందరికీ ఆ సత్యాన్ని బయలుపరచాలి వాళ్లే అని దేవుడు కోరుకున్నాడు. కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కంచి చేను మేసినట్టు, వెలుగు చీకటైపోయినట్టు వాళ్ళు దేవుని సన్నిధిని, ఆయన రాజ్యాన్ని ప్రకటించాల్సి ఉండగా అందులో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అయితే క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలో యూదుల మీద దేవుడు ఆశ పెట్టుకున్నాడు, కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కానీ క్రొత్త నిబంధనలో సంఘం మీద ఆశ పెట్టుకున్నాడు. కొత్త నిబంధనలో సువార్త బూదిగంతాల వరకు ప్రకటించబడడంతో అది కొంతవరకు నెరవేరింది. 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో అది పూర్ణంగా నెరవేరుతుంది. సముద్రము జలములతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉంటుంది అన్నమాట. నిండి ఉంటుంది. 4వ వచనంలో మనం చూస్తే, వారి కంఠస్వరం వలన గడప కంబుల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండిపోయింది అంటున్నాడు. భూమి కంపించడం దేవుని సన్నిధిని సూచిస్తుంది. భూమి కంపించడం అనేది దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యం, సూచన అన్నమాట.
యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినప్పుడు అదంతా కూడా ధూమమైపోయింది. పర్వతం అంతా మిక్కిలి కంపించింది అని చదువుతాం నిర్గమకాండం 19:18. కానీ ఇక్కడ మాత్రం యెషయా గ్రంథంలో చదివినటువంటి ఇది మాత్రం దేవుని ఉగ్రతను సూచిస్తుంది. ఈ ధూమాన్ని మహిమా మేఘంలో చూశారు ఇశ్రాయేలీయులు, అరణ్య మార్గంలో చూశారు. సొలొమోను దేవాలయ మందిర ప్రతిష్ట సమయంలో కూడా చూశారు. కానీ ఇక్కడ కంపించినటువంటి ఈ భూమి దేవుని యొక్క శిక్షకు, ఉగ్రతకు సూచనగా ఉంది. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ఈ అధ్యాయం నుండి మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.